రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్ సినిమా గురించి తాజాగా ఒక ఇంటర్వ్యూలో దిల్ రాజు సోదరుడు శిరీష్ మాట్లాడిన మాటలు పెద్ద దుమారానికి కారణమయ్యాయి. రామ్ చరణ్ అభిమానులందరూ ఈ విషయం మీద తీవ్రంగా ఫైరవడమే కాక ఇదే చివరి హెచ్చరిక అంటూ ఒక లేఖ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో శిరీష్ రెడ్డి స్పందించారు. ఈ మేరకు ఆయన కూడా ఒక లేఖ విడుదల చేశారు. అందరికీ నమస్కారం. నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో అపార్థాలకు దారితీసి దానివలన కొందరు మెగా అభిమానులు బాధపడినట్లు తెలిసింది. గేమ్ చేంజర్ సినిమా కోసం మాకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన పూర్తి సమయం సహకారం అందించారు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్లనుంచి సాన్నిహిత్యం ఉంది. మేము చిరంజీవి, రామ్ చరణ్తో పాటు మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడాం. ఒకవేళ నా మాటలు ఎవరి మనోభావాలనైనా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే క్షమించండి అని శిరీష్ రెడ్డి ఆ లేఖలో రాసుకొచ్చారు. ఇక దిల్ రాజు శిరీష్ నిర్మించిన తమ్ముడు సినిమా జులై నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా శిరీష్ మాట్లాడిన మాటలు రామ్ చరణ్ అభిమానులకు కోపం తెప్పించాయి. గేమ్ చేంజర్ డిజాస్టర్ అయిన తర్వాత శంకర్ కానీ రామ్ చరణ్ కానీ కనీసం ఫోన్ చేయలేదని శిరీష్ అన్నారు.